Chittoor parlament నియోజకవర్గం ప్రజలందరికీ నా నమస్కారం. నేను Daggumalla Prasada Rao, చిత్తూరు పార్లమెంటరీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నాను. అయితే ఈ సందర్భంగా నేను కుప్పం ప్రజలకి ఒక ప్రత్యేకమైన సందేశం ఇవ్వదలుచుకున్నాను. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. అయితే గత 15-20 ఏళ్ళుగా ఆయన అభివృద్ధి చేసిన అన్ని రంగాలు మనం ఒకసారి చూద్దాం. ఈరోజు కుప్పం రోడ్లు విస్తృతంగా ఒక సిటీని తలపించే విధంగా ఉన్నాయంటే అదే నారా చంద్రబాబు నాయుడు గారు చేసింది. ఈరోజు పిఈఎస్ మెడికల్ కాలేజ్ కానీ, తర్వాత ద్రవిడ యూనివర్సిటీ కానీ, తర్వాత పాలిటెక్నిక్స్ ఐటీఐ కాలేజీలు కానీ, తర్వాత ఒక అర్బన్ లుక్ దానికి వచ్చిందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి కృషి. అలాగే మీ అందరికీ తెలుసు, ఇజ్రాయెల్ కంట్రీలో ఉన్న టెక్నాలజీని ఇరిగేషన్కి మనం ఎలా వాడుకోవచ్చు అని చెప్పి మనకి ఇజ్రాయెల్ టెక్నాలజీని తీసుకొచ్చి డ్రిప్ ఇరిగేషన్లో ఇంప్లిమెంట్ చేస్తే బ్రహ్మాండమైన ఫలసాయాలు మనం చేసుకోగలుగుతున్నాం. వ్యవసాయానికి అంతగా మంచిగా చేసుకోగలుగుతున్నాం. అలాగే ఆయన దూరదృష్టి, ఉద్యోగ కల్పన చేయాలి ఈ కుప్పం నియోజకవర్గానికి అని చెప్పి పారిశ్రామిక అభివృద్ధి కోసం కూడా చాలా కృషి చేస్తున్నారు. అదే దృష్టితో ఇప్పుడు కొత్తగా ఒక మేనిఫెస్టో కూడా ఇచ్చారు. ఆ మేనిఫెస్టో ప్రకారం చాలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు దానిలో చూపించారు. అలాగే స్త్రీలకు సంబంధించినవి కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు దానిలో చూపించారు. ఆ మేనిఫెస్టో పెద్దగా ఉంది కాబట్టి మీ ముందు చదవట్లేదు, మీకు అందరికీ అవి వస్తాయి. అవి చాలా ఉన్నతమైన ప్రోగ్రెసివ్గా ఉన్న మేనిఫెస్టోగా ఉంది. కాబట్టి మా అభ్యర్థన ఏంటంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మరి ఒకసారి అత్యంత అధికమైన మెజారిటీతో గెలిపించి మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకుందాం. అప్పుడు కానీ మన అభివృద్ధికి దోహదపడటానికి మరి కాస్త అవకాశం ఉంటుంది. అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నాను కాబట్టి చంద్రబాబు నాయుడు గారితో పాటు అదే ఓటు పార్లమెంట్ అభ్యర్థికి కూడా వేసి నన్ను పార్లమెంటుకు పంపించాల్సిందిగా మీ అందరికీ అభ్యర్థన చేస్తున్నాను. పార్లమెంట్లో మనకు రావాల్సిన ప్రతి రూపాయి, మనకు రావాల్సిన షేరు నేను వాళ్ళతో చర్చించి విధి విధానాల్లో దాన్ని ఇంక్లూడ్ చేయించి మనకు రావాల్సినవన్నీ తీసుకొని వస్తానని మీ అందరికీ చెప్తున్నాను. ఆ బాధ్యత నేను తీసుకుంటాను. కనుక మా ఇద్దరికి, చంద్రబాబు నాయుడు గారికి నాకు అత్యధిక మెజారిటీ తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు ఈ రాష్ట్రానికి. నేను పార్లమెంట్లో కూర్చొని మనకు కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలన్నిటికీ ఫండ్స్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. మరి ఒకసారి అభ్యర్థిస్తున్నాను, అత్యధిక మెజారిటీతో గెలిపించండి. నమస్కారం.